BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తీశుని రథోత్సవం. సృష్టికర్త బ్రహ్మ సారథిగా సాగిన రథోత్సవం అత్యంతం భక్తి భావాన్ని చాటింది. రథంపై ఆది దంపతులు విహారం, భూమిని రథంగా, సూర్యచంద్రులను రథ చక్రాలుగా, ఆకాశాన్ని ధవల పత్రాలుగా, బ్రహ్మ రథ సారథిగా ముక్కోటి దేవతల ప్రార్థన మధ్య సాగిన ఈ రథోత్సవం అత్యంతం అంగరంగ వైభవంగా సాగింది. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా బ్రహ్మరాత్రిని పురస్కరించుకుని జరిగిన రథోత్సవం భక్తులకి నేత్రోత్సవం కలిగించింది. హాలాహలాన్ని కంఠాన్ని ధరించి సృష్టిని వచ్చిన ముప్పుకు తప్పించినందుకు బ్రహ్మ సారథిగా ఈ విశేషోత్సవాన్ని నిర్వహించడం విశేషం. ఆది మధ్యాంత రహితుడైన సోమస్కందమూర్తి సమస్త భూమండలాన్ని రథంగాను, సూర్యచంద్రాల నేత్రాలుగాను, భూమాకాశాలని చెవులుగాను, అగ్ని పటాకుని మూడో నేత్రంగాను, చతుర్వేదాలు వాక్కుగాను, నాలుగు దిక్కులు రథ చక్రాలుగా చేసుకున్న వాయులింగేశ్వరుని తేజో విరాజిత స్వరూపాన్ని దర్శించేందుకు వచ్చిన భక్తులతో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను ఎన్నడూ కనివిని ఎరుగని విధంగా అత్యంత వైభవంగా నిర్వహించామని, నిన్న మహాశివరాత్రి పర్వదినం నాడు దాదాపు మూడు లక్షల మంది భక్తులు ముక్కంటీశ్వరుని దర్శించుకున్నారని, నేడు రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల రథాలను లాగుతూ వారి భక్తి పరవశాన్ని చాటుకున్నారని, రథంపై కొలువుతీరి ఉన్న ఆది దంపతులను ప్రతి ఒక్కరూ దర్శించుకుని స్వామి అమ్మవార్ల కృపను పాత్రలను కావాలని కోరారు తెలియజేశారు. రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, శ్రీకాళహస్తీశ్వరుని భక్తునికి మొదటి స్థానం ఇచ్చాడని, కాబట్టి నేడు భక్తులచే స్వామి అమ్మవార్లు రథాలను లాగుతూ ఆది దంపతులైన శివపార్వతుల రథాలపై ఆలయ మాడవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. భక్తులు శంభో శంకర హరహర మహాదేవ అంటూ ముందుకు లాగగా అమ్మవారి రథాన్ని జై కాళీ జై భద్రకాళి అంటూ స్మరిస్తూ ముందుకు లాగారు. ఈ దివ్యక్షేత్రం ఆధ్యాత్మిక వాతావరణంలో పులకరించిపోతుందని తెలియజేశారు.
ఓం సముద్రరాజాయ నమః. ఓం వరుణాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన.
సమర్పయామి. శుభం మేడం మేడం.
ఓం వనస్పత్యర్భవే.
శివాయ కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. మాఘబహుళ త్రయోదశి మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి రోజున భక్తులందరూ కూడా వేకువజామునే లేచి స్నానం ఆచరించి ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దర్శించినట్లయితే, అలాగే ప్రదోషకాలముందు రాత్రి జాగరణ చేసి లింగోద్భవకాల సమయంలో శ్రీ స్వామివారిని దర్శించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే శివరాత్రి మరుసటి రోజున స్వామివారికి రథోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. మొదటి గోపురం దగ్గర నుంచి కూడా స్వామివారి రథము, అమ్మవారి రథం బయలుదేరి నాలుగు వీధుల మాడ వీధులందు వెళ్ళి భక్తులకు దర్శనమిచ్చి తిరిగి ఆలయానికి చేరుకోవడం జరుగుతుంది. ఆ సమయంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రథోత్సవంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.